ఈ గెయినప్ కనుక ముఖ్యంగా మనం కలుపు మందు వాడిన తర్వాత ఒక నాలుగు రోజులు గ్యాప్ ఇచ్చి కనుక వాడుకున్నట్లయితే ఈ మొక్క ఏదైతే ఉందో మంచి గ్రీనిష్ రావడం జరుగుతుంది. అలాగే మొక్కకు కావాల్సిన న్యూట్రియంట్స్ అండి, ఈ ఎప్పుడైతే మొక్కకు న్యూట్రియంట్స్ అందించడం జరుగుతుందో ఆటోమేటిక్గా మనకి దిగుబడి మీద అయితే బలంగా దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. సో ఈ గెయినప్ని మనం కలుపు మందు వాడిన కంపల్సరీ వాడుకున్నట్లయితే బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. రైతు సోదరులు నమస్తే అండి, మీరు చూస్తున్నారు Kisan agri channel, నేను మీ శ్రీనివాస్ అండి. ఈరోజైతే మినుము మరియు పెసర పంటలో కలుపు నివారణ గురించి అయితే మనం ఈ వీడియోలో డిస్కషన్ చేసుకుందాం అండి. ముఖ్యంగా మన పంట పొలంలో ముప్పై ఐదు నుంచి నలభై పర్సెంట్ దిగుబడి నష్టపరచడంలో కలుపు కూడా ప్రధాన పాత్ర వహిస్తుంది. సో మనం ముందస్తుగానే కలుపు గనక నివారణ చర్యలు చేపట్టినట్లయితే మనం ఆశించినంత దిగుబడి సాధించడానికి అవకాశం ఉంటుంది. సో మనం దాని గురించి అయితే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఈ వీడియోలో అయితే డిస్కషన్ చేసుకుందామండి. సో నా ఛానల్ ఫస్ట్ టైం కనుక మీరు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి, మీ తోటి రైతులకైతే షేర్ చేయండి అండి. సో గతంలో కూడా మనం మినుము మీద, పెసర మీద, అలాగే వరి మీద కూడా కొన్ని వీడియో చేయడం జరిగిందండి. మీకు ఏదన్నా ఆ వీడియోస్ సంబంధించి చూడాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి. సో ఒకసారి వాటిని కూడా చూడండి. ఇప్పుడు ప్రధానంగా కలుపు గురించి మనం ఎందుకు చెప్పుకుంటున్నాం అంటే అవగాహన, సరైన అవగాహన లేకపోవటం వల్ల దాని మీద కొంత మనం వాడేటువంటి కెమికల్స్ వాడే సమయానికి ఏ విధమైన కెమికల్స్ వాడాలి, కాంబినేషన్ తెలవ కూడా మన రైతు సోదరులు నష్టపోవటం జరుగుతుంది. సో కాబట్టి మీకు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అయితే ఈ కలుపు మందుల గురించి అయితే ఈ వీడియో చేస్తున్నానండి. స్కిప్ చేయకుండా చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. సో కాబట్టి టాపిక్లోకి వచ్చేసరికి మనం మినుము కానివ్వండి, పెసరు కానివ్వండి, ఏదైనా పంట వేసే ముందు ముఖ్యంగా మనం యాంత్రిక విధానం అంటే మనం ముందస్తుగా మనం ఏదైతే దుక్కి చేసుకోవాలి. దుక్కి ఎప్పుడు చేసుకోవాలి? ఏదన్నా వర్షం పడిన సమయంలో కలుపు అంతా మొలుస్తుంది కంప్లీట్గా. ఆ కలుపు అంతా మొలిచినప్పుడు కనుక మనం రానిచ్చి ఒకసారి కనుక మనం దుక్కి చేసుకున్నట్లయితే ఈ కలుపు కింద ఉన్న భూమిలో ఉన్నటువంటి గింజలన్నీ మొలకెత్తాయి కాబట్టి కంప్లీట్గా కలుపు అనేది కంట్రోల్ అవుతుంది. అలా ఒకటి నుంచి రెండు దిక్కులు కనుక మనం చేసుకున్నట్లయితే కొంత కలుపుని మనం నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే మనం ప్రధాన పొలంలో విత్తనం వేసిన తర్వాత ముందస్తుగానే అంటే మనకి రాకముందే కలుపుని నివారించుకునేటువంటి పద్ధతిని కనుక మనం పాటించినట్లయితే దానికి వచ్చేసి మనం ఈ పెండి మీద ఈ స్టాంప్ ఏదైతే ఉందో విత్తనం వేసిన ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటల లోపు అండి. ముఖ్యంగా నలభై ఎనిమిది గంటలు ఇరవై నాలుగు గంటలు అంటామండి. దానికంటే కూడా మనం విత్తనం వేసిన ఎంపటినే అయిపోయిన తర్వాత ఎంపటినే కనుక మనం కనుక వాడుకున్నట్లయితే ఈ స్టాంపును కనుక రెండు వందల లీటర్ నీటిలో కలుపుకుని బాగా తడిచేటట్టు పిచికారీ చేసుకున్నట్లయితే సమర్థవంతంగా పనిచేయడానికి అవకాశం ఉంటుంది. ఎందుకు సమర్థవంతంగా పనిచేస్తుంది అంటే మనం ఈ మనం విత్తనం వేసినప్పుడు నేలలో కొంత తేమ ఉంటుంది. సో తేమ ఉన్నప్పుడు మనం వెంపటినే కనుక ఈ స్టాంపును కనుక పిచికారీ చేసుకున్నట్లయితే ఈ తేమకి ఈ మనం వాడినటువంటి నీటికి సరిపోయి కంప్లీట్గా కలుపు అనేది రాకుండా ఉండడానికి ఛాన్స్ ఉంటుంది. సో కాబట్టి వీలైనంత త్వరగా మనం ఈ సీడు వేసిన తర్వాత కలుపు మందు స్టాంపును పిచికారీ చేసుకోవడానికి ప్రయత్నించండి. తర్వాత నెక్స్ట్ ఒకవేళ స్టాంపు కొట్టడానికి కుదరని పక్షంలో కానివ్వండి, లేదంటే కొన్ని జాతులు స్టాంపు కూడా ఆగవండి. సో అలాంటి సందర్భంలో మనం పదిహేను నుంచి ఇరవై రోజుల దశ అండి. అలాగే కలుపు లేత దశలోనే కనుక మనం నివారణ చర్యలు కనుక చేపట్టినట్లయితే కలుపును సమర్థవంతంగా నివారించుకోవచ్చు. సో దానికి కలుపునే మనం టార్గెట్ చేసుకోవాలండి. కలుపు మూడు నుంచి ఐదు ఆకుల దశలో ఉన్నప్పుడు మనం వాడేటువంటి కలుపు మందులు సమర్థవంతంగా పనిచేయటం జరుగుతుంది. కాబట్టి మనం ఆ టైంలోనే వాడుకోవాలి. అలాగే నెక్స్ట్ వచ్చి తగినంత తేమ కలుపు మందు వాడుకునేటప్పుడు కంపల్సరీ ఉండాలి. తేమ కంప్లీట్గా ఉన్నప్పుడే మనం వాడినటువంటి కలుపు మందులు సమర్థవంతంగా పనిచేయడానికి అవకాశం ఉంటుంది. తేమ లేకపోయినట్లయితే కలుపు మందు పనిచేయకపోయింది పోగా మనకి ఈ కలుపు మందుల ప్రభావం మొక్క మీద దుష్ప్రభావం కూడా పట్టడం జరుగుతుంది. కాబట్టి ఒకవేళ వాటర్ పెట్టే అవకాశం లేకపోతే ఏదన్నా వర్షం పడినప్పుడు కానివ్వండి, లేదంటే వర్షం పడినా కూడా ఏదన్నా కొంత తేమ ఉన్నప్పుడు మాత్రమే మీరు పిచికారీ చేసుకున్నట్లయితే సమర్థవంతంగా పనిచేయడానికి అవకాశం ఉంటుంది. సో మనకిప్పుడు పెసరికి మినుముకి వచ్చేసి చాలా మందులు మార్కెట్లో ఉన్నాయండి మెడిసిన్. అయితే మనకి అక్కడ ఉన్నటువంటి గడ్డి కలుపు, మన కలుపుని బట్టి మన నివారణ చర్యలు చేపట్టుకున్నాం. మనకి ముఖ్యంగా ఆకు జాతి, అలాగే గడ్డి జాతి, తుంగ, లేదంటే పుల్లెరుపు గడ్డి, అన్ని రకాల కలుపు వచ్చినట్లయితే మనకు ఒక ఎకరానికి వచ్చేసి రెండు వందల ఎంఎల్ ఐరీస్ అండి. అది యూపీఎల్ కంపెనీ ఐరీస్ పేరుతో దొరుకుతుంది. అదే వేరే కంపెనీ కూడా ఉందండి, పటేల్ అనే పేరుతో కూడా దొరకటం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ సెంచూరియన్ అండి. ఈ సెంచూరియన్ అనేది ఎకరానికి రెండు వందల ఎంఎల్. ఇది గడ్డి జాతి మీద కూడా సమర్థవంతంగా పనిచేస్తుందండి. సో మీకు తుంగ, ఆకు జాతి ఇన్ని రకాలు ఉన్నప్పుడు మనం ముఖ్యంగా ఇదే ఎందుకు చెప్తామంటే ఈ రెండు కాంబినేషన్ వాడినప్పుడు రిజల్ట్ బాగుంటుంది జరిగిందండి. సో కాబట్టి దీన్ని మీరు వాడుకున్నట్లయితే సమర్థవంతంగా పనిచేయటం జరుగుతుందండి. అలాగే లేదంటే పీజీ ప్లెక్స్ ఎకరానికి వచ్చి మూడు వందల ఎంఎల్ చొప్పున, అలాగే ఎకరానికి రెండు వందల ఎంఎల్ చొప్పున సెంచూరియన్, ఈ రెండు కూడా కాంబినేషన్ ఇచ్చినప్పుడు సమర్థవంతంగా అయితే కలుపు ఆగటం జరుగుతుందండి. ఈ రెండిట్లో కంటే ఐరీసు సెంచూరియన్ కాంబినేషన్ అయితే బెస్ట్గా ఉందండి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే మళ్ళీ మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే కొంతమంది అంతర పంటలు సాగు చేయటం జరుగుతుంది. అంటే ఉదాహరణ కంది, కంది మినుము, పెసర మినుము వేస్తుంటాం జరిగింది. అలాంటి సందర్భంలో ఈ ఐరీస్ కానీ సెంచూరియన్ కానీ ఇలాంటివి వాడుకోవటానికి కుదరదండి. దానికి మీరు పరషూట్ ఏదైతే ఇమీడియట్ పేరు ఉందో దాన్ని మాత్రమే వాడుకోవాలి. ఇది గుర్తుపెట్టుకోండి. ఏదైనా కలుపు మందు వాడేటప్పుడు ఎకరానికి రెండు వందల లీటర్ల నీటిని తగ్గకుండా వాడుకోవాలి.
అలాగే కనీసం తేమ ఉండాలండి. తేమ లేకపోయినప్పుడు మనం వాడినటువంటి కెమికల్ పనిచేయకపోవటానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఇదండి. ఇప్పుడు మనం ఇంకొక పాయింట్ అవుట్ అండి, ఇది బంగారు తీగ. మనకి ఈ బంగారు తీగ సమస్య ఉన్నటువంటి సందర్భంలో అయితే మీరు కంపల్సరీ పర్సూట్ని యాడ్ చేసుకోవచ్చు అండి. ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ పర్సూటు, అలాగే రెండు వందల ఎంఎల్ సెంచూరియన్, ఇలా కాంబినేషన్ కూడా ఇచ్చుకోవచ్చు అండి. సో మీకు అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని బట్టి ఏదైనా కలుపు అనేది ఎర్లీ అంటే లేత దశలోనే మనం కనుక పిచికారీ చేసుకున్నట్లయితే కంప్లీట్గా కంట్రోల్ అవటానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మీరు ఈ వీడియో ఈ ఇమేజ్ చూడండి, ఈ ఫోటోలో మనం వాడకముందు ఇలా ఉందండి, వాడిన తర్వాత ఇలా ఉంది. దీనికి మనం ఐరీస్ సెంచూరియన్ రికమెండేషన్ చేయడం జరిగింది. నీటిని పెట్టుకున్న తర్వాత వాడటం జరిగిందండి. సో వాడిన తర్వాత మనకి కంప్లీట్గా ఇలా అయితే చనిపోవటం జరిగింది. సో మీకు అక్కడ మార్కెట్లో చాలా కంపెనీలు ఉంటాయండి, ఆ టెక్నికల్ తీసుకుంటే సరిపోతుంది. సో నెక్స్ట్ వచ్చి కలుపు మందులు వాడటం. కలుపు మందు వాడినప్పుడు ఏమవుతుందంటే మొక్క అనేది గ్రోతింగ్ ఆగిపోతుంది, కొంత ఆగుతుందండి, మళ్ళీ తిరిగి రికవర్ అవుతుంది. ఒక మూడు నుంచి నాలుగు రోజుల్లో మళ్ళీ రికవర్ అవుతుంది జరుగుతుంది. సో ఈ మూడు నాలుగు రోజుల తర్వాత కలుపును కంప్లీట్ సరిపోయిన తర్వాత మనకి గెయినప్ ఏదైతే ఉందో ఈ గెయినప్ని ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ చొప్పున కనుక మనం ఈ పురుగు మందులు తెగులు మందులు కాంబినేషన్ కలిపి వాడుకున్నట్లయితే మనకి మొక్క మళ్ళీ బాగా నీట్గా అంటే మీకు సైడ్ బ్రాంచెస్ రావటం కానీ గనుపుల మధ్య గ్యాప్ దగ్గర వచ్చి మొక్క అయితే మళ్ళీ రీబూట్ అవటం జరుగుతుందండి. సో ఈ కలుపు మందు వాడిన తర్వాత మనం వాడుకునేటటువంటి తెగులు మందు సాఫ్ వాడుకోవచ్చండి, ఎకరానికి వచ్చేసి రెండు వందల యాభై గ్రాముల చొప్పున. అలాగే పురుగు ఏదైనా కనిపిస్తున్నట్లయితే కింగ్ డాగ్స్ అండి, ఎకరానికి వచ్చేసి నూట వంద నుంచి నూట యాభై ఎంఎల్ అండి పురుగు కనిపించినట్లయితే. లేదంటే ఆటా బ్రాన్ అయినా వాడుకోవచ్చు అండి, ఎకరానికి వచ్చేసి ఒక అర లీటర్ చొప్పున. సో ఇది పురుగు. అలాగే దోమ నివారణకు వచ్చేసి థయోమెదాక్సం, ఆ థయోమెదాక్సం వాడుకోవచ్చు అండి. లిక్విడ్ ఉంటుంది, లిక్విడ్ అయితే బాగుంటుంది. లిక్విడ్ అయితే ఒక వంద నుంచి నూట యాభై ఎంఎల్ ఎకరానికి కనుక మనం వాడుకున్నట్లయితే ఇది దోమ మీద కూడా సమర్థవంతంగా పనిచేస్తుంది. సో ఈ గెయిన్ అప్ వల్ల మెయిన్ బెనిఫిట్ ఏంటంటే మనకి భూమిలో ఉన్నటువంటి సూక్ష్మ పోషకాలను మొక్క గ్రహింపజేస్తుంది. అలాగే ఈ కలుపు మందు యొక్క ప్రభావం మొక్క మీద కొంత ఉంటుంది కాబట్టి దీన్ని వాడుకున్నట్లయితే అది కంప్లీట్గా మళ్ళీ దాని నుంచి మొక్క కోలుకోవడానికి అవకాశం ఉంటుందండి. సో ఇదండి. మీరు ఈ గెయినప్ గురించి మీకు ఏదైనా ఆర్డర్ కావాల్సినట్లయితే మనకి ఈ నెంబర్కి ఆర్డర్ చేసుకోండి, కాల్ చేసినా పర్లేదు. మీకు ఏదైనా డౌట్స్ వచ్చినా కూడా ఫీల్డ్ లెవెల్లో మీరు కామెంట్స్లో పెట్టండి, అలాగే వాట్సాప్ చేయండి, నేనైతే రిప్లై అయ్యటం జరుగుతుంది. సో ఇదండి. ఎందుకంటే కలుపు మందులు వాడుకునేటప్పుడు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది మనం కంపల్సరీ నీటి మోతాదు రెండు వందల లీటర్లు తగ్గకుండా చూసుకోండి, అలాగే తగినంత తేమ ఉండేటట్టు చూసుకోండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి మీరు కలుపు లేత దశలోనే పిచికారీ చేసుకోండి. ముఖ్యంగా చాలామంది అడుగుతున్నారండి, తుంగ అనేది కంప్లీట్గా చనిపోదండి. తుంగకి మాత్రం మీరు ఏ మందు వాడినా కూడా అది ఎర్రబడి గ్రోత్ అవుతుంది. ఎప్పుడైతే మనం ఈ గెయినప్ లాంటి ప్రోడక్ట్ వాడుకుంటామో మొక్క మొత్తం కమ్మేస్తుంది అంటారు కదా, మొత్తం కంప్లీట్గా మొక్క ఎప్పుడైతే గ్రోత్ వస్తుందో ఈ తుంగను తొక్కేయటం జరిగేది కాబట్టి తుంగ వల్ల ఎలాంటి హాని ఉండదండి. సో మనం ఎర్లీ స్టేజ్లో వాడుకున్నట్టయితే అది ఎర్రబడి అయిపోవటం జరుగుతుంది. సో ఇదండి. సో తర్వాత నెక్స్ట్ వచ్చి మనకి గెయినప్ వాడుకున్నట్లయితే మనకి మళ్ళీ తిరిగి మొక్క రికవర్ అవటం జరుగుతుంది. అలాగే మంచి కలర్ కూడా రావటం జరుగుతుంది, సూక్ష్మ పోషకాలు కూడా గ్రహించడం జరుగుతుంది. సో ఇదండి. కలుపు మందులు కనుక సకాలంలో వాడుకోకపోయినట్లయితే మనం వాడేటువంటి కెమికల్స్ ఏదైతే ఈ ఫర్టిలైజర్ ఉందో అది కలుపు ఎక్కువగా గ్రహించడం జరుగుతుంది. అలాగే ఈ చీడపీడలకి ఆవాహంగా కలుపు మొక్కలు అనేవి పనిచేయడం జరుగుతుంది. కాబట్టి ఈ చీడపీడలు ఏదైతే ఉందో ఈ ప్రధాన పొలంలో ఉన్నటువంటి మొక్క మీదకి దాడి చేయడానికి కీటకాలు కానివ్వండి, తెగుళ్ళు కానీ అవకాశం ఉంటుంది. కాబట్టి కలుపును మనం కనుక సమర్థవంతంగా నివారించుకున్నట్టయితే ముప్పై నుంచి నలభై పర్సెంట్ మనం దిగుబడి పెంచుకోవడానికి అవకాశం ఉంటుందండి. సో మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ ఇవ్వండి, మీ తోటి రైతులకైతే షేర్ చేయండి అండి. మరొక వీడియోలో.